రైజింగ్ లారాజ్ కలశ యాత్రకు అనంతపురం జిల్లా యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతపురం జిల్లా కేంద్రంలో యాదవ భవనం రైజింగ్ లా రాజ్ కలశ యాత్రకు తపోవనం వద్ద అనంతపురం జిల్లా యాదవ సంఘం అధ్యక్షుడు రామకృష్ణ యాదవ్, నాగభూషణ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ తదితరుల ఆధ్వర్యంలో రైజింగ్ లా రాజ్ కలశ యాత్ర ఘనంగా స్వాగతం పలకటం జరిగింది. ఈ సందర్భంగా యాదవ భవనం నందు రైజింగ్ లారాజ్ కలశయాత్ర వారితో కలిసి యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ యాదవ్, నారాయణస్వామి యాదవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణ యాదవ్ రైజింగ్ లారాజ్ కలశయాత్ర వారంతా మీడియాతో మాట్లాడు అఖిల భారతి యాదవ మహాసభ భారతదేశ వ్యాప్తికంగా జమ్మూ కాశ్మీర్ నుండి రైజింగ్ లా కలశయాత్ర ప్రారంభించటం జరిగిందని, అందులో భాగంగా నేడు అనంతపురం నగరానికి కలశయాత్ర రావటం జరిగిందని, రానున్న రోజుల్లో యాదవ రెజిమెంట్ ఏర్పాటు చేసే వరకు కేంద్ర ప్రభుత్వంతో తాము పోరాటం చేసేందుకు కూడా వెనుకాడబోమని అనంతపురం జిల్లా యాదవ సంఘం నేతలు పేర్కొన్నారు.
లేదు, కొద్ది పైకి.
ఈరోజు అనంతపూర్ పట్టణ వాసులు అదేవిధంగా అఖిల భారత యాదవ మహాసభ పిలుపునందుకొని యాదవ ప్రజలందరూ పెద్దలందరూ కూడా రాజు కలశయాత్రకి తపోవనం నుండి యాదవ హాస్టల్ దాకా నక్క భవన్ దాకా ర్యాలీగా వచ్చి ఈ అద్భుతమైనటువంటి వీరుల యొక్క త్యాగాన్ని తెలుసుకొని ఈరోజు అహిర్ రెజిమెంట్ సాధన కోసం ఏప్రిల్ 13న బీహార్ ఈ అహిర్ కోసం యాత్రకి అనంతపూర్ వాసులు ఈరోజు పెద్ద ఎత్తున స్వాగతాన్ని పలకడం వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే 1962లో చైనా బార్డర్లో దురాక్రమణ కోసం వచ్చినటువంటి చైనా సైన్యాన్ని 5,000 సైన్యాన్ని 120 మంది అహిర్లు యాదవులు ఎదుర్కొని దాదాపు 113 మందిని హతమార్చినటువంటి చరిత్ర ఈరోజు యాదవ వీరులకు ఉంది. అయితే దురాక్రమణని మేము సాధించలేము, వీళ్ళ చేతిలో అనేక మందిని సావాల్సి వస్తుందని పోతూ పోతూ వెన్నుపోటు పొడిచి దాదాపు ఆ దాడిలో 112 మంది 14 మంది యాదవులు భరతమాత ఒడిలో చేరినప్పటికీ వారసత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి రాజవంశస్థులైనటువంటి యాదవులు నేటికి నిన్న జరిగిన పాకిస్తాన్ దాడిలో కూడా సచిన్ యాదవ్ ఈరోజు అమరుడైనప్పటికీ ఈ వారసత్వాన్ని ఇంకా మేము కొనసాగిస్తామని, యాదవ సమాజం దేశాన్ని కాపాడదామని ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు అనేక భారత ప్రభుత్వం అనేక వాళ్ళకి జీవోస్ ఇచ్చి హై రెజిమెంట్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గుజ్జర్లకు కానీ, అహిర్లకు కానీ, లేదంటే పంజాబీలకు కానీ, రాజస్థాన్ కానీ, లేదంటే మహర్లకు కానీ, ఇలాంటి అనేక రెజిమెంటు అనేక కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద ఈ భారత సైన్యంలో ఉన్నాయి. కానీ యాదవుల యొక్క సైన్యానికి సంబంధించినటువంటి అహిర్ రెజిమెంటు, యాదవ రెజిమెంటు లేకపోవడం అనేది, దాన్ని రద్దు చేయడం అనేది చాలా బాధాకరం. దాని సాధన కోసమే ఈరోజు ఈ రాజు కలశ యాత్ర ప్రారంభమైంది. ఇది దేశవ్యాప్తంగా జరిగి రేపు నవంబర్ 18 వీళ్ళు పోరాటం చేసినటువంటి దినం. ఆ రోజు ఢిల్లీ నగరాన్ని, ఢిల్లీ పట్టణాన్ని జంతర్ మంతర్ దగ్గర యాదవ సమాజం అంతా కూడా ఈ అహిర్ రెజిమెంట్ సాధన కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతుంది. ఆ ఆందోళన కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యాదవులందరూ కూడా పెద్ద ఎత్తున కదులుతారు. అందుకోసమే ఈరోజు ఈ యాత్రని అనంతపూర్ నుండి తిరుపతి దాకా ఎంటర్ అయ్యి తమిళనాడుకి ఈ యాత్ర పోతుంది. వీరందరూ కూడా స్వాగతం పలికినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు శేష్మణి, యాదవ సంఘం రాయలసీమ కన్వీనర్.
మేడం.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు. ఈరోజు రిలాంజ్ కలశయాత్ర అనంతపురంలో ప్రవేశించిన సందర్భంగా అనంతపురం జిల్లాలో ఉండే యాదవులందరూ దీనికి మద్దతు తెలుపుతూ ఈ యాత్రని జయప్రదం చేయడం జరిగింది. అలాగే అఖిల భారత మహాయాదవ సభ ఆల్ ఇండియాలో అన్ని రాష్ట్రాలు కలశయాత్ర జరుగుతుంది. ఆ సందర్భంలో ఈరోజు అనంతపురం పట్టణానికి రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం కలశయాత్ర యాదవుడు ఎక్కడున్నా కానీ దమ్ము ధైర్యం ఉండే ఒక యాదవుడు అని చెప్పేసి ధైర్యం చెప్పడానికి, అలాగే మన రేజంగ్లాని కలశయాత్రలో అనేక యాదవులను కలుస్తూ ఈ యాత్రకు మద్దతు తెలుపుతూ అన్ని రాష్ట్రాల్లో తిరుగుతున్న సందర్భంగా వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, జిల్లాలో ఉండే యాదవులందరికీ ఇది యాత్రకు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అఖిల భారత యాదవ మహాసభ 100 సంవత్సరాల చరిత్రని పూర్తి చేసుకుని రెండవ శతాబ్దంలోకి అడుగిడుతూ ఒక ఘనమైనటువంటి పవిత్రమైనటువంటి నివాళి అర్పిస్తూ శ్రీకృష్ణుని యొక్క దివ్య వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి యాదవ్ వీరులు వారి యొక్క ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఈ యొక్క రోజుని ఒక పవిత్ర దినంగా భావిస్తూ అనంతపూర్లోకి ఈరోజు ప్రవేశించడం జరిగింది. 1962వ సంవత్సరంలో చైనా భారత్ మధ్య ఉన్నటువంటి సరిహద్దులో లడక్ ప్రాంతంలో జరిగినటువంటి భీకర యుద్ధంలో 114 మంది యాదవ వీరులు ప్రాణాల త్యాగం చేశారు. అక్కడ అహిర్ధామ్ అనేటువంటి ఒక స్తూపాన్ని కూడా నిర్మించడం జరిగింది. యాదవులు ఎందుకు ఈ యొక్క పవిత్ర కలశయాత్ర చేస్తున్నాము అని అంటే యాదవ రెజిమెంట్ని సాధించుకోవాలి, అత్యధిక శాతం జనాభా కలిగినటువంటి యాదవులను అత్యధిక శాతం భారత సైన్యంలో, భారత పదాతి దళాల్లో చేర్చుకోవాలి అని చెప్పనని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా political reservations for OBCs in legislatures అనేటువంటి అంశాన్ని, మహిళా రిజర్వేషన్ బిల్లులో 11% మహిళలకు రిజర్వేషన్ కల్పించాలి అని చెప్పేటువంటి అంశాన్ని, గ్రేజింగ్ ల్యాండ్స్ పశువుల పచ్చిక బయళ్లని కాపాడుకోవాలి, వేల ఎకరాల భూములు పశుపోషణే వృత్తిగా కలిగినటువంటి యాదవులకు మాత్రం కేటాయించాలనేటువంటి అంశాన్ని, తిరుపతి తిరుమల దేవస్థానం చరిత్ర మొత్తం యాదవులతో ముడిపడి ఉంది కాబట్టి ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక చైర్మన్ పదవిని పర్మనెంట్గా యాదవులకు ఇవ్వాలి. అత్యధిక శాతం ఈ యొక్క బోర్డు మెంబర్లు కూడా అత్యధిక శాతం యాదవులు ఉండే విధంగా కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పనని మనం ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
ముందుగా అందరికీ యాదవ బంధువులందరికీ నమస్కారం. ఈనాడు ఏప్రిల్ 13న స్టార్ట్ అయినటువంటి ఈ రాజ్ కలశయాత్ర దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి పర్యటిస్తూ ఈరోజు అనంతపురం రావడం, ముఖ్యంగా సోదరి మహేశ్వర్ యాదవ్ గారు చిరపరిచితులు ఈ జిల్లాకు కూడా మొదటి నుంచి, మన సూర్యప్రకాష్ గారు కూడా ఆయన సోదరులు ఎప్పుడు కూడా సంఘం గురించి పనిచేస్తూ వచ్చేవాళ్ళు. ముఖ్యంగా ఈ యొక్క కలశయాత్ర ఉద్దేశం యాదవుడి యొక్క నీతి, నిజాయితీ, ధైర్యం. యాదవులు ప్రతి విషయంలోనూ కూడా ముందుండి పనిచేస్తారు. అందులో చరిత్ర కలిగినటువంటి ఇది వంశం, రాజవంశంగా ఉన్నటువంటి మనము ఎందుకు ఈ వెనుకబాటుతనంలో ఉండామనే ఆలోచనతోనే ఆనాడు బయట చైనా యుద్ధంలో 114 మంది యాదవ వీరులు చనిపోతే వారి యొక్క స్ఫూర్తికి ప్రతిరోజు మనం స్మరించుకునే విధంగా ధైర్య సాహసాలకు ఆనాడు చేసినటువంటి యొక్క వారి ధైర్యాన్ని, యాదవుని యొక్క ఉనికిని కాపాడేదానికోసం ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ అనంతపురం వచ్చినటువంటి మీ అందరికీ ఈ కలశయాత్ర కార్యనిర్వాహకులందరికీ కూడా ముఖ్యంగా అనంతపురం జిల్లా స్వాగతం తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో యాదవుల యొక్క చరిత్రను ప్రతి ఒక్కరూ రేపు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదగడానికి ఇది ఒక దోహదంగా ఉపయోగపడి రేపు రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో యాదవుని యొక్క ఉనికిని కాపాడుతుంది. దాన్ని ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా అనేక మంది వారికి స్వాగతం పలుకుతూ మంచి అభిమానాన్ని చేస్తూ ఈ చేసేటువంటి ఈ కార్యక్రమం జయప్రదం జరగాలని రాబోయే యొక్క యాదవులు ఉనికిని ఏనాడు కూడా మరవని విధంగా యాదవుడు ప్రతి ఒక్కరూ నేను యాదవుడనే ఆలోచనతో చేయమని చెప్పని మనం మేల్కొల్పడానికి ఈనాడు ఈ రథయాత్ర జరుగుతుంది. అందుకోసం ఈ కలశయాత్రకు అందరం కూడా సంఘీభావం తెలిపి రేపు రాబోయే రోజుల్లో విజయయాత్రగా మనకంటూ ఒక రెజిమెంట్ కావాలి, యాదవుడికి పూర్తిగా చట్టంలోనే హక్కు ఉండాలి అనే ఆలోచనతోనే చేసినటువంటి ఈ కలశయాత్రను దిగ్విజయమై రేపు మధ్య విజయం సాధించుకొని రేపు మళ్ళా తిరిగి అనంతపురానికి రావాలని ఆకాంక్షిస్తూ వారికి.